హాయ్ అండి, welcome to our channel Suresh Gomati. పుదీనా పచ్చడి తయారీ విధానం. కావలసిన పదార్థాలు: పుదీనా, వెల్లుల్లి, చింతపండు, పచ్చిశనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, టమాటా, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు, సాల్ట్. ఇవన్నీ పుదీనా పచ్చడి కావాల్సిన పదార్థాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పచ్చిశనగపప్పు వేసుకుని ఒకసారి వేయించుకోవాలి. తర్వాత మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. రెండు వేగిన తర్వాత ధనియాలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి మగ్గేంత వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా ఆకుల్ని వేసి బాగా కలిపి మగ్గించుకోవాలండి. కలుపుకుంటూ మగ్గించుకోవాలి. పుదీనా పుదీనా ఆకులు త్వరగా మగ్గిపోతాయి. ఇవన్నీ మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసి ఒకసారి కలుపుకుని మగ్గించాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. స్టవ్ ఆపి కొద్దిసేపు చల్లార్చిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పచ్చడిని తాలింపు వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి బాగా వేయించుకోవాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పచ్చడిని పోపులో వేసుకుని కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే పుదీనా పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.